Welcome to I B T V. National organ donation day సందర్భంగా నెల్లూరులో జీవన్ దాన్ వాగ్దాన్ ర్యాలీ జరిగింది. నగరపాలక కమిషనర్ నందన్ జెండా ఊపి ప్రారంభించారు. అపోలో ఆసుపత్రి ఆధ్వర్యంలో వైద్యులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అవయవదానం పునర్జన్మనిస్తుందని నినాదాలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా అవయవ మార్పిడికి అవకాశం కల్పించేందుకు జీవన్ దాన్ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు.
ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్స్ అపోలో, మెడికవర్, నారాయణ, కిమ్స్, అదేవిధంగా గవర్నమెంట్ ఏసీఎస్ఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జీవన్ దాన్ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, డాక్టర్సు, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్సు, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాక్థాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అది అంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge national organ donation day వారు చెప్పినట్లుగా పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహనను పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి, ఆ విధంగా ఆర్గాన్ డొనేషన్ ద్వారా మరోసారి జీవించండి అనేటువంటి నినాదాన్ని కూడా మనం అందరం తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి, మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్కారం. నేను doctor K Rambabu, professor of medicine మరియు director Visakha Institute of Medical Sciences, Jeevandan organ transplantation state incharge for the Andhra Pradesh.
అయిపోయింది. Start అయిపోయింది, వచ్చేసాను, రీచ్ అయిపోయాను.
ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత అభియాన్ అనే వారిని స్లోగన్ వారు ఇవ్వడం జరిగింది. ఆ థీమ్ ప్రకారంగా మనము ప్రతి ఒక్క జిల్లా లోపట మనము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల లోపట చైతన్యం నింపి అవయవదానంపై అవగాహన పెంపొందించడానికి ఈ సదస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నెల్లూరులో మనము నిన్న వర్క్షాప్ ఒకటి ఏర్పాటు చేసి వైద్యులకి, వైద్య సిబ్బందికి, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్స్కి అవయవదానంపై అవగాహన మరియు వారిలో ఉన్నటువంటి అనుమానాలను, బ్రెయిన్ డెడ్పై ఉన్నటువంటి అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రము టూ టు ఫోర్ మధ్యలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నెల్లూరు యందు కూడా డాక్టర్లకి మరియు వైద్య సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. అవేర్నెస్ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ యందు కూడా అవయవదానం జరగాలనేసేసి వారికి చెప్పడం జరిగింది. మరియు ఈరోజు మనము ఒక ర్యాలీ వాక్థాన్ లాగా విఆర్సి నుంచి కస్తూర్బా ఫంక్షన్ హాల్ వరకు రావడం జరిగింది. ఇప్పుడు మనము ఇక్కడ పుర ప్రముఖులను పిలవడం, అందరినీ బ్యూరోక్రాట్స్ని పిలవడం జరిగింది. మరియు వైద్యులు, వైద్య సిబ్బంది, పారామెడికల్ సిబ్బందితో గ్రాండ్ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మనకి జీవన్ దాన్ పోర్టల్ యందు నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు వరకు ఆర్గాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వీరిలో మూడు వేల పైచిలుకు కిడ్నీల కోసము, పదిహేడు వందల వరకు లివర్ కోసం ఎదురు చూస్తున్నారు. సో మనము భారతదేశము point eight six percentage per million అని అంటే వన్ పర్సెంటేజ్ కంటే కూడా తక్కువగా అవయవదానంలో ఉన్నాము. మనం బాగా చేస్తున్నాము, కానీ ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మ్యాసివ్ క్యాంపెయిన్ని మనం నిర్వహించి ఎలాగైతే రక్తదానానికి ముందుకు తీసుకొచ్చామో, ఎలాగైతే కార్నియల్ డొనేషన్కి ముందుకు తీసుకొచ్చామో, ప్రజలందరినీ చైతన్యపరిచి ఎన్జిఓస్ సహాయంతో ఇతర